Hello all, welcome to cine ముచ్చట్లు Telugu Now. నేను మీ సమ్రాట్. ఈరోజు తెలుగు ఇండస్ట్రీ కోసం తన జీవితాన్నే త్యాగం చేసిన ఒక మహానటుడు గురించి మాట్లాడుకోబోతున్నాం. పద్మశ్రీ గ్రహీత కోట శ్రీనివాసరావు గారు. కోట శ్రీనివాసరావు గారు అంటేనే చాలు సినిమాల్లో depth, emotions, satires, villainism and even pure కామెడీకి care of address. Over 750 films across languages, ఒక సివిల్ ఇంజనీర్ని ఒక వరల్డ్ క్లాస్ యాక్టర్గా మార్చిన ఇన్స్పిరేషనల్ జర్నీ ఆయనది. కోట గారు విజయవాడలో జన్మించారు. కోట గారు initially worked as an bank employee and then in theatres. ఆయన స్టేజ్ మీద ప్రారంభించిన ఆయన యాత్ర ప్రాణం ఖరీదు సినిమాతో 1978లో ఆయన స్క్రీన్ అపీరియన్స్ అనేది ఇచ్చారు. అహనా పెళ్ళంటాలో ఆయన కామెడీ టైమింగ్స్ చూస్తే 2 డేస్ జనరేషన్ కూడా నవ్వులతో కడుపు పట్టుకోవాల్సిందే. ప్రతిఘటన, గాయం, రాక్షసుడు, క్షణక్షణం, ఠాగూర్, శివ ఈ మూవీస్లో ఆయన చేసిన విలనిజం అండ్ డైలాగ్ డెలివరీకి ఆయనకు ఆయనే సాటి. విలన్గా ఆయన చూసిన ప్రతి ఒక్కరూ భయపడాల్సిందే. ఆయన విలన్ క్యారెక్టర్స్లో ఉండే గంభీరత ఇంకా ఎవ్వరూ సాటి లేరు అన్నట్టే చేసేవారు. ఆయన వాయిస్లో ఒక ఫైర్ ఉండేది. ఒక సింపుల్ లైన్ని కూడా పవర్ఫుల్ ప్యాక్ లైన్గా చెప్పటానికి సాటి కోట శ్రీనివాసరావు గారు మాత్రమే. He can be ruthless as a mafia don, sarcastic like a seasoned politician and hilarious like a clueless father. Kota Srinivasa Rao గారు నంది అవార్డులో హ్యాట్రిక్ యాక్టర్ అండి. Padmashri award 2015 for his contribution to Indian cinema. ఆయన పార్లమెంట్లో కూడా తెలంగాణకి, ఆంధ్రాకి ఆయన వంతు ఆయన బాగా పనిచేశారు. Kota Srinivasa Rao is just not an actor, he is an institute for Telugu acting and Telugu industry. ఆయనని చూసి చిన్నప్పటి నుంచి పెరిగిన ఈ generation, we owe a lot to him for shaping the identity of Telugu cinema. ఇంకా చాలా క్యారెక్టర్స్లో చూడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఈరోజు ఆయన పుట్టినరోజు. ఈ వరల్డ్కి ఒక అభినయ రత్న పుట్టినరోజు. హ్యాపీ బర్త్డే కోట శ్రీనివాసరావు గారు. మీ నటన, మీ వాయిస్, మీ లెగసీ మాలో ఎప్పటికీ ఉండిపోతుంది. You inspire us forever. Kota Srinivasa Rao గారి నాన్నగారి పేరు కోట సీతారామ ఆంజనేయులు. అండ్ కోట శ్రీనివాసరావు గారికి ఒక కొడుకు కూడా ఉన్నారండి. ఆయనే కోట వెంకట ఆంజనేయ ప్రసాద్. అన్ఫార్చునేట్లీ 2010లో మరణించారు. కోట శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యేగా ఈస్ట్ విజయవాడని 1999 నుంచి 2004 వరకు బీజేపీ పార్టీలో పనిచేశారు. ఇప్పటికీ యో చూసుకోబల్లా అనే డైలాగ్ని కామెంట్స్లో, మీమ్స్లో, కామెడీ సీన్స్లో ఇంకా మనం చూస్తూనే ఉంటాం. అలాంటి డైలాగ్స్ కేవలం కోట శ్రీనివాసరావుకు మాత్రమే సహజం. ఈవెన్ ఇన్ his 70s, అంటే 70s ఏజ్లో కూడా కోట శ్రీనివాసరావు గారు ఇంకా ఆయన నటన పైన ఉన్న పిచ్చితో ఓటీటీ ప్రాజెక్ట్స్కి అండ్ ఫిలిం ప్రాజెక్ట్స్కి సైన్ చేసి ఇంకా నటిస్తున్నారంట. మీకు ఇది తెలుసా? కోట శ్రీనివాసరావు గారిని ఎంతమందో ఇమిటేట్ చేయడానికి ట్రై చేశారు ఆల్ ఓవర్ ఇండియా. కానీ ఎవ్వరి వల్ల ఆయనలాగా నటించటం, ఆయనని ఇమిటేట్ చేయటం ఎవరి వల్ల సాధ్యం కాలేదంట. ఇది ఇన్న ఆయన పొట్ట పగిలిపోయేలాగా నవ్వుకున్నారంట. కోట శ్రీనివాసరావు గారు ఎప్పుడూ ఒక మేకప్ పైన, స్టంట్స్ పైన డిపెండ్ అవ్వలేదంట. ఏదైనా సరే ఆయన జెన్యున్గా, ఓన్గా చేయటానికి ప్రయత్నించేవారు. అది ఆయన ప్యూర్ వాయిస్లో అయినా సరే, లేదంటే బాడీ లాంగ్వేజ్లో అయినా సరే. ఆ క్యారెక్టర్ డెప్త్ కోసం ఆయనకి తగిలిన దెబ్బలు ఎన్నో. ఆయన నటనలో తెలుగు సాహిత్యం, తెలుగు సంస్కృతి అండ్ ప్రత్యేకత ఉంటుంది. ఈ జనరేషన్కి కూడా కోట శ్రీనివాసరావు గారిని ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. Thank you sir, మీ కాంట్రిబ్యూషన్కి అండ్ తెలుగు ఇండస్ట్రీని ఇంత పై స్థాయిలో ఉంచినందుకు. Thank you very much sir, and wishing you a many happy returns of the day. మేమందరం కలిసి మీ హెల్త్ బాగుండాలని, మిమ్మల్ని ఇంకెన్నో క్యారెక్టర్స్లో చూడాలని ఆశిస్తున్నాం.